Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. మరి దేనిని గూర్చి చింతించవద్దని దేవుడు చెప్తున్నాడండి. మీ చింత యావత్తు నా మీద మోపండి అంటున్నాడు దేవుడు. మీకు ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, ప్రతి విషయంలోనూ మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని కూడా దేవుని ఎదుట పెట్టండి. కృతజ్ఞతాపూర్వకంగా దేవుని ఎదుట వినయ విధేయతలు కలిగి మీకున్న అవసరతలు, ఇబ్బందులు, సమస్యలు, మీకున్న అన్నీ కూడా దేవునికి, మీకున్న విన్నపములు అన్నీ కూడా దేవునికి తెలియజేయండి. ప్రార్థన ఆలకించేవాడు దేవుడు. ఆ ప్రార్థనకి ప్రత్యుత్తరం ఇచ్చేవాడు. నీవు నాకు మొర్రపెట్టగా నీ మొర నేను వింటిని అంటున్నాడు దేవుడు. కాబట్టి ఆయన ఆయనకు మొర్రపెట్టే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు సమీపంగా ఉన్నాడు. అందుకనే ప్రతి విషయమందు మనం ఇలా జీవిస్తున్నామంటే దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మన అవసరతలను, మన ఇబ్బందులను, మన సమస్యలను దేవునికి తెలియజేసినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి ధైర్యం ఇచ్చి అన్ని విషయాల్లో కూడా మనల్ని వర్ధిల్లింపజేసి దీవించి ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులు మరి దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు వాళ్ళని పోషించాడు, రక్షించాడు, కాపాడాడు, అన్ని విషయాల్లో విజయాన్ని ఇచ్చాడు. ఇస్రాయేలీలు ఇశ్రాయేలీల మొరను దేవుడు ఆలకించాడు. వాళ్ళు వెట్టి చాకరీలు చేస్తూ ఐగుప్తులో బానిసలుగా పడి ఉన్నప్పుడు మరి ఆ బానిసత్వం నుంచి వాళ్ళని విడిపించి దేవుడు రక్షించి కాపాడాడు. మోషేకు తోడై ఉన్న దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దావీదుకు తోడై ఉన్న దేవుడు మీకు తోడుగా ఉంటాడు. యోసేపు అన్నయ్యలు గుంటలో పడేశారు, అన్నయ్యలు వెలివేశారు, పక్క దేశానికి అమ్మేశారు. కానీ నా దేవుణ్ణి బట్టి నేను ధైర్యంగా ఉంటానని యోసేపు ధైర్యంగా ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని వైపు చూశాడు. మరి యోసేపుని ఎంతగానో దేవుడు హెచ్చించాడు. యోసేపుని హెచ్చించిన దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. దేవుని మీద ఆధారపడండి, దేవుని మాటకు లోబడండి. మీకున్న సమస్యలు, ఇబ్బందులు దేవునికి చెప్పుకోండి. దేనిని గూర్చి చింతపడకూడదు. యోసేపు చింతపడలేదు, ధైర్యంగా ఉన్నాడు తనకు వచ్చిన సమస్యను బట్టి. ఎంతో సమస్య, యోసేపుకు వచ్చిన సమస్య, అన్నయ్యలు వెలివేసి గుంటలో పడవేసి పక్క దేశానికి అమ్మేసి ఎంతో చిన్న చూపు చూసేవారు. కానీ యోసేపు దేనిని గూర్చి చింతించలేదు. దేవుని వైపు చూశాడు, ప్రార్థన చేసుకున్నాడు, దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా తన విన్నపములు తెలియజేసుకున్నాడు. కాబట్టే యోసేపు గొప్ప వ్యక్తి అయ్యాడు, ప్రధానమంత్రి అయ్యాడు పరాయి దేశంలో. అందరికీ తలగా దేవుడు యోసేపు నుంచాడు. దావీదు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టే దావీదును కూడా తన అన్నయ్యలు చిన్న చూపు చూశారు. కానీ దేవుడు దావీదును ఆశీర్వదించి దీవించి గొప్ప చేశారు. దావీదు సింహాసనాన్ని దేవుడు స్థిరపరిచారు. ఎస్తేరు అనే మహారాణిని కూడా, ఎస్తేరు అనే ఒక అమ్మాయిని కూడా దేవుడు రాణిగా చేశాడండి. మరి దేవుని ఎదుట కృతజ్ఞత కలిగి, దేవుని ఎదుట వినయ విధేయతలు కలిగి, మనకున్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకించి, మన మనవులు ఆలకించి, మనకున్న చింతల్ని, బాధల్ని, సమస్యల్ని అన్నిటినీ దేవుడు తొలగించేస్తాడు. కాబట్టి దేనిని గూర్చి కూడా చింతించకండి. ప్రతి విషయంలోనూ ప్రార్థన చేసుకోండి. మీకున్న చింతను బట్టి, సమస్యను బట్టి దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా మీ యొక్క విన్నపములు దేవునికి తెలియజేయండి. ఈ వాగ్దానమైన బిడ్డలను దేవుడు బలపరచునుగాక. ఈ వాగ్దానమైన బిడ్డలను దేవుడు దీవించునుగాక. ఈ దినకాలమంతా అందరికీ తోడుగా ఉండి దేవుడు నడిపించునుగాక. Amen. God bless you.